అబ్బబ్బా! ఎంత అద్భుతమైన కూర అంటే అసలు వంకాయ ఒట్టిగా వండినా కూడా చాలా బాగుంటుంది. అటువంటిది పచ్చిరొయ్యలు మామిడికాయ వేసామంటే ఇంకెలా ఉంటుందో చూడండి మరి.
అదిరిపోద్ది ఇంకా. తొందరగా ఉండి.
చాలా బాగుంటుంది. ఇంకేం వేసుకొని టెంక వేసుకోవడం కుదరదు.
టెంకేసి
కాయలు ముదిరిన తర్వాత అప్పుడు వేసుకోవాలి టెంక.
చేస్తున్నావేంటి? వంకాయలు కోస్తున్నావు.
పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు, మళ్ళీ ఏం కూర చేస్తున్నావు అని అడుగుతున్నారు. మర్చిపోయారా?
మర్చిపోయిన అట్ల సంగతి.
పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు కదా ప్రొద్దుట.
వాటి సంగతి మర్చిపోయాను.
పచ్చిరొయ్యలు, వంకాయలు, మామిడికాయ.
ఓ అదిరింది.
మామిడికాయ వేసి చక్కగా పచ్చిరొయ్యలు వంకాయ, అబ్బబ్బా ఎంత అద్భుతమైన కూర అంటే అసలు వంకాయ ఒట్టిగా వండినా కూడా చాలా బాగుంటుంది. అటువంటిది పచ్చిరొయ్యలు మామిడికాయ వేసామంటే ఇంకెలా ఉంటుందో చూడండి మరి.
అదిరిపోద్ది ఇంకా. తొందరగా ఉండి.
చాలా బాగుంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి చక్కని పచ్చిరొయ్యలు మామిడికాయ వంకాయ. వంకాయ కూర అంటేనే అసలు చాలామందికి నోరూరిపోతుంది. అటువంటిది మామిడికాయ వేసి పచ్చిరొయ్యలు వేసి వంకాయ కూర చేసామంటే ఇంకెంత అద్భుతంగా ఉంటుందండి. మా వారికి ఇప్పుడే నోరూరిపోతుంది.
సూపర్ సూపర్,
చాలా బాగుంటుందండి. పచ్చిరొయ్యలు చిన్న చిన్నవి అనమాట, పెద్దవి కాదు, చిన్నవి తీసుకొచ్చారు. చూపిస్తానండి నేను వంట చేసేటప్పుడు, అంటే క్లీన్ చేస్తానమాట. ఓకే, క్లీన్ చేయడం ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోస్లో చూపించానండి, అందుకని ఇంక ఇప్పుడు వీడియో తీయలేదు. ఓకే, ఇవి గులాబీ వంకాయలు అంటారండి వీటిని. చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు ఇలా మన తాలింపులో వేయగానే నౌజులాగా మగ్గిపోతాయి అన్నమాట. రుచి కూడా అంతే బాగుంటుంది. నాకు ఎక్కువగా ఈ వంకాయలు అంటేనే బాగా ఇష్టం. ఎక్కువగా ఈ వంకాయలే తీసుకొస్తామండి మేము. నాకు బ్లాక్ వంకాయలు అంటే నచ్చుతుంది అనమాట. బ్లాక్ వంకాయలు పైన ఈ తొక్కు ఉంటుంది చూడండి, అది కొంచెం గట్టిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇవైతే అసలు నౌజులాగా అయిపోతుంది కూర. ఓకే, ఇదిగోండి ఫస్ట్ ఈ నీళ్ళలో కొంచెం ఉప్పు వేసేసానండి. ఉప్పు వేసేసి ఈ వంకాయలు కట్ చేసిన వెంటనే నీళ్ళల్లో వేసేసుకున్నాం అనుకోండి, కండ్రొస్తాయి. వంకాయలు ఏంటంటే కండ్రొస్తాయి అన్నమాట. కోసిన వెంటనే బ్లాక్ అయిపోతాయి. అందు గురించి అలా అవ్వకోకుండా ఉండాలంటే ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. కట్ చేసిన వెంటనే అలా డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేస్తున్నానండి. ఎంత బాగుంటుందో కూర. నాకు అసలు వంకాయ కూర అంటేనే చాలా ఇష్టం. అందులోకి పచ్చిరొయ్యలు మామిడికాయ వేసామంటే ఇంకా అద్భుతం అనమాట.
ఓకే అండి, ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాము. కట్ చేసిన తర్వాత మామిడికాయ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, పుల్లగా ఉందా లేదా అనేసి చెక్ చేశాను నేను. చిన్న ముక్క కట్ చేసి పుల్లగానే ఉంది. అయితే ఇంత వేయకూడదు, ఇందులో హాఫ్ వేస్తే సరిపోతుంది అనమాట. ఓకే, నేను కట్ చేసేటప్పుడు చూపిస్తానండి. మరీ చిన్న చిన్నవి కట్ చేసామనుకోండి, తొందరగా పేస్ట్ కింద అయిపోతాయి. నేను టెంక వేసుకుందాం అనుకున్నానండి.
టెంక ఇంకా పట్టదు.
టెంక పట్టలేదు, కానీ కొంచెం లైట్గా పట్టినట్టు అనిపిస్తుంది.
లైట్గా ఉంటుందండి.
కొంచెం లైట్గా. ఇదిగో పప్పు. అంటే జస్ట్ ఇప్పుడిప్పుడే పడుతుంది అనమాట టెంక. ఇంకేం వేసుకొని టెంక వేసుకోవడం కుదరదు.
టెంక.
కాయలు ముదిరిన తర్వాత అప్పుడు వేసుకోవాలి టెంక. ఇది బాగా పుల్లగా ఉన్నది కాబట్టి ఈ ముక్కలు సరిపోతాయిలేండి. పులుపు అంటే మా అబ్బాయి తిండు, మా ఆయన గారు తినరు. ఓకే, ఇదిగోండి, ఈ ముక్కలు సరిపోతాయి. ఇది మిగిల్చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు కూర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. హాఫ్ కేజీ పచ్చిరొయ్యలు అండి, చిన్న చిన్నవి అనమాట. ఓకే, హాఫ్ కేజీ పచ్చిరొయ్యలతోటి చక్కగా వంకాయలు హాఫ్ కేజీ, మామిడికాయ సగం ముక్క అనమాట. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూద్దురుగాని. ఇదిగోండి, కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత 3 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడయింది. 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు అడ్డంగా కట్ చేసుకుని వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు. ఇవి చక్కగా దోరగా వేగించాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా వేగినాయి కదా. ఇప్పుడు హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనం చేసేది పచ్చిరొయ్యల కూర కదండి, కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవి రెండు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇదిగోండి, పచ్చిరొయ్యలు వేసేసానండి. వీడియో స్కిప్ అయ్యింది. హాఫ్ కేజీ పచ్చిరొయ్యలు అనమాట. ఇలా క్లీన్ చేసి వేసేసాను. పచ్చిరొయ్యల నుంచి వాటర్ వస్తుంది కదండి, వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా వేగించాలి. ఇదిగోండి, చక్కగా పచ్చిరొయ్యల నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయింది అనమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇదిగోండి, వంకాయ ముక్కలు వేసేసుకోవాలి.
ఉప్పు నీళ్ళల్లో వేస్తాం కదండి వంకాయ ముక్కలు, ఆ ఉప్పు నీళ్ళు తీసేసి మళ్ళీ మంచినీళ్ళతో కడగాలి. వంకాయ ముక్కలు వేసేసిన తర్వాత ఇదిగోండి స్పూన్నర సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసామనుకోండి, వంకాయ ముక్కలు బాగా మగ్గుతాయండి. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి వంకాయలు చూడండి చక్కగా మగ్గిపోయినాయి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇదిగోండి ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు కారం వేసుకోవాలి. పెద్ద స్పూన్ కదండి, సరిపోతుంది. బాగా కలపాలండి. ఇదిగోండి ఇలా కలిపేసిన తర్వాత కారం వేసాం కదండి, ఒక క్షణం మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి. కారం మగ్గకపోతే పచ్చి వాసన వస్తుందండి, కారం వాసన వస్తుంది అన్నమాట కూర. ఓకే, ఇప్పుడు కొద్దిసేపు మగ్గింది కదండి, ఇప్పుడు నీళ్ళు వేయాలండి. ఇదిగోండి గ్లాసు పావు నీళ్ళు వేసాను. కలిపేసి మూత పెట్టేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడకాలండి. ఆ తర్వాత మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఇదిగోండి కూర చాలా వరకు ఉడికిందండి. ఇదిగోండి 5 నిమిషాలు నేను హై ఫ్లేమ్ మీద ఉడికించాను, తర్వాత ఫ్లేమ్ తగ్గించానండి. ఇప్పుడు ఇక మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు సిమ్లో మీద ఉంచాలన్నమాట ఫ్లేము, హై ఫ్లేమ్ పెట్టకూడదండి. మామిడికాయ ముక్కలు వేడికే మగ్గిపోతాయి. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో మీదే ఉంచాలన్నమాట కూర ఇంకా ఉడికే వరకు. ఇదిగోండి కూర ఎంత బాగుందో చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. మరి ఎందుకంటే ఎగిరిపోతే బాగోదండి, మనం అన్నంలో కలుపు తినడానికి బాగుండదు అనమాట. అందుకని ఇలా ఉంచేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే ఇదిగోండి మన ఫేవరెట్ కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. అంతేనండి, ఇంకేమీ వేయవసరం లేదు. చాలా చక్కగా ఉంటుందన్నమాట కూర. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, రుచిగా చేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ బౌల్లో తీసేసుకుని టేస్ట్ చూసేద్దాం పదండి. వంకాయ పచ్చిరొయ్యలు మామిడికాయ కూర. అసలు ఎంత నోరూరిపోతుందంటే ఎప్పుడు ఉడుకుతుందో కూర, ఎప్పుడు తినేద్దామా అని ఎదురు చూస్తున్నామండి అందరం కూడాను. చాలా బాగుంటాయండి ఈ టైప్ కూరలు. మామిడికాయల సీజన్ వచ్చింది కదా ఇప్పుడు.
మామిడికాయ వేసి వంకాయ వేసి పచ్చిరొయ్యలు అంటే సూపర్ కూర ఇంకా.
మామిడికాయ ఎందులో వేసుకున్నా టేస్ట్ వచ్చేస్తుంది, అదేంటో కూర అంతా టేస్ట్ వచ్చేస్తుంది. ఇదిగోండి, చక్కగా కడుపు నిండా తినాలి వాళ్ళు. మీరు వైట్ రైసే వండాను.
వైట్ రైస్ వండావా?
ఇదిగోండి, తినండి. తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి.
రెండు వేడివేడిగానే ఉన్నాయి మరి.
అదే మీరు టేస్ట్ చూసిన తర్వాత మేము తింటాం.
టేస్ట్ నేను చూడాలి, తర్వాత మీరు తింటారా?
తర్వాత మేము
చూడక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది, తినేయటమే.
చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మామిడికాయ ఉడికేటప్పుడు మంచి కమ్మని వాసన వస్తుందండి కదా.
అబ్బో చాలా వేడిగా ఉన్నాయి రెండును.
వేడిగా ఉంటాయి మరి. నేను ఎప్పుడు అలా వేడి వేడిగానే పెడతాను మరి మీకు. ఇక్కడ ఇంకా ఉగాది పండుగ అయిపోయింది కదండి, ఇంకెక్కడి నుంచి మామిడికాయలు అన్ని కూరల్లోని అన్నిటిలోని వేసుకోవచ్చు అనమాట. ఉగాది పండుగ వరకు మామిడికాయ వేసుకోరు చాలామంది, మామిడికాయ తినరు. పండగ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తారు మామిడికాయ తింటూ.
పండగ అయిన తర్వాత కొంచెం ముదిరితే బాగుంటాయి, అప్పటి వరకు కొంచెం ఒకరుగా ఉంటాయి కదా, పిందులు ఉంటాయి.
ముదురుతాయి, వగరుగా ఉంటాయి, లేతగా ఉంటాయి అన్నమాట. అందు గురించి తినరు. కొంచెం ఒక 10 రోజులు పోయిందంటే మామిడికాయలు మనకి కూరలకి స్టార్ట్ అవుతాయి అన్నమాట. నేను ఇందాక కట్ చేసేటప్పుడు చూసారు కదండి, టెంక పడుతూ పడుతూ ఉంది.
బాగున్నాయి చిన్న చిన్న రొయ్యలు.
అవును, బాగుంటుంది. చాలా రోజులైంది కదండి మనం పచ్చిరొయ్యల కూర చేసుకుని.
చాలా రోజులైంది.
ఎలా ఉంది కూర?
చాలా బాగుంది. పులుపు కూడా కరెక్ట్గా సరిపోయింది.
కరెక్ట్గా సరిపోతుంది. ఫుల్ వేసామంటే పులుపు ఎక్కువైపోను.
వచ్చే కూడా అక్కడక్కడ తగులుతున్నాయి. చాలా బాగుంది.
ఇప్పుడు చక్కగా పచ్చిరొయ్యలు అంటే ఎప్పుడు దొరుకుతాయి అనుకోండి, వంకాయలు కూడా ఎప్పుడు దొరుకుతాయి, మామిడికాయలు కూడా ఇంచుమించు ఎప్పుడు దొరుకుతున్నాయి. కానీ ఈ సీజన్లో మామిడికాయ ఉన్నంత టేస్ట్ ఇంకెప్పుడు ఉండదు కదండి.
అది పునస్కాపన వస్తుంది, అది పెద్ద బాగోదు.
అది పెద్ద బాగోదు. ఇప్పుడే బాగుంటాయి మామిడికాయలు అంటే అసలు.
ఇంక తినేస్తుంది మరి.
మాట్లాడి తింటామే.
తినేయండి తినేయండి, టైం అయింది కదా, భోజనం టైం అయిపోయింది, తినాలి మరి. ఓకే అండి, ఇటువంటి రెసిపీలు చేసుకోండి. చక్కగా ఊరిలో ఇలాంటి కూరలే వండుకుని తినేవాళ్ళం అప్పట్లోని. ఇప్పుడు అందరూ పచ్చిరొయ్యల ఫ్రైలు బిర్యానీల కంటే
ఇప్పుడు అందరికీ ఎక్కువ మందికి గ్యాస్ ట్రబుల్స్ ఉన్నాయి కాబట్టి మామిడికాయలు దొరికినంతకాలం మామిడికాయ వేసుకోవాలి.
అవును.
చింతకాయలు దొరికిన చింతకాయలు వేసుకోవాలి.
అవును.
చింతపండు మాత్రం వేసుకోకూడదు. చింతపండు గ్యాస్.
చింతపండు వల్లే గ్యాస్ పెరుగుతుంది బాగా.
అలాగే అమచూర్ పౌడర్ అనేది దొరుకుతుంది. మామిడి నుంచి తీసిన పౌడరు, ఆమ్చూర్ పౌడరు, అది కూడా వాడచ్చు.
ఆమ్చూర్ పౌడర్ అది కూడా వాడచ్చు,
ఇవన్నీ అయ్యేటప్పటికి మళ్ళీ మేము పురాణ షాపులు వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
కాబట్టి పెద్ద చింతపండు పెద్ద వినియోగించక్కర్లేదు, మంచిగా ఉంటుంది.
ఈ కూరలో మామిడికాయ కాకోకుండా చింతపండు వేసుకుని కూడా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ వేరుగా ఉంటుంది.
అని చింతపండు వేసుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది.
కానీ మామిడికాయ ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ప్రకృతి ఏ సమయంలో ఏది వండుకోవాలో అది అది ఇస్తుంది మనకి.
అందిస్తూ ఉంటుంది మనుషులకి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.